నమస్కారం, merzaa television కి స్వాగతం. ప్రపంచంలో
ఓకే, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఇరిగేషన్ వ్యవస్థ అత్యంత కీలకంగా భావించి ఆ రోజు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా పెద్దపీట వేసి అందులో పర్టికులర్గా రాయలసీమను ఒక రతనాల సీమగా మార్చాలనే ఆలోచనతో అటు తెలుగు గంగ కానీ, ఇటు హంద్రీనీవా కానీ, గాలేరు నగరి కానీ ఇటువంటి ఎన్నో ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టి మరి పనిచేసినటువంటి పరిస్థితుల్లో దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరిగేషన్ వ్యవస్థే కాదు, ఎస్పెషల్లీ రాయలసీమలో కూడా ఇరిగేషన్ వ్యవస్థ అంతా కూడా నిర్వీర్యమై మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే దానికి ఉదాహరణ ఏదైతే మన హంద్రీనీవా మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల నీరు సామర్థ్యంతో మరి హంద్రీనివాకు మరి యొక్క ఎత్తిపోతలకి శ్రీకారం చుట్టడమే కాదు, ఏదైతే ముచ్చుమర్రిని కూడా దీనికి ప్యారలల్గా మరి నిర్మాణం చేసి ఈ హంద్రీనీవా ద్వారా ఈ రాయలసీమకు సంబంధించి నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి సాగునీరు, త్రాగునీరు అందించాలనే ఆలోచనతో ఆయన పనిచేస్తే మరి ఆ పని కూడా మనం చూసాం. మరి ఈవేళ చూస్తే మరి పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల క్యూసెక్కులు మాత్రమే వస్తున్నటువంటి పరిస్థితి. అదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏదైతే మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు వెళ్ళాలనేటువంటి పనులు ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో కూడా పూర్తి చేసి ఉంటే ఈవేళ పూర్తి సామర్థ్యంతో హంద్రీనీవాను మనం ఉపయోగించుకునేటువంటి పరిస్థితి ఉండేది. దానికి గల కారణం మనం చూస్తే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో హంద్రీనివాకి మరి దగ్గర దగ్గర నాలుగు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో మనం ఖర్చు పెడితే ఐదు వందల రూపాయల కోట్లు కూడా గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి కాలంలో మరి యొక్క హంద్రీనివాకు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. అందుకే అరవై టీఎంసీల నీరుని తీసుకోవాల్సింది హంద్రీనీవా ఈవేళ ఇరవై ఇరవై ఐదు టీఎంసీల నీరును కూడా వాడుకోలేనటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు సామర్థ్యంతో పనిచేసేటువంటి విధంగా ఇప్పుడు ఏదైతే పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల క్యూసెక్కులు కాకుండా దీన్ని ఏదైతే ఇప్పుడు పంపులు ఏవైతే ఆల్రెడీ ఉన్నాయో దాని ప్రకారం మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులకి ఏదైతే మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో దాన్ని విస్తరణ చేపట్టి ఆ యొక్క పూర్తి సామర్థ్యంతో హంద్రీనివాను ఉపయోగించుకునేటువంటి విధంగా ప్రణాళిక సిద్ధం చేయమని ఆయన ఇచ్చిన ఆదేశాల ప్రకారమే ఈరోజు ఈ యొక్క ఉన్నతాధికారులు ఇరిగేషన్ అదేవిధంగా మేము కూడా ఏదైతే హంద్రీనీవా మాల్యాల దగ్గర నుంచి మరి దగ్గర దగ్గర ఏడు వందల కిలోమీటర్లు ఏదైతే మెయిన్ కెనాల్ ఉందో ఇదంతా కూడా ఇన్స్పెక్షన్ చేసుకుని ఒక ప్రాక్టికల్గా ఒక రిపోర్ట్ తయారు చేసుకుని అది కూడా ఒక టైం బాండ్ పెట్టి ఒక వన్ ఇయర్లోనే అంటే ఒక్క సీజన్లోనే ఆ యొక్క హంద్రీనీవా పూర్తి సామర్థ్యం మూడు వేల ఎనిమిది వందల యాభైకి పెంచి ఇప్పుడున్నటువంటి ఏదైతే వాటర్ని డబుల్ చేయడం ద్వారా మరి యొక్క హంద్రీనీవా ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకి సాగునీరు, త్రాగునీరు అందించాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం. ఉదాహరణకి ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం, మరి ఏదైతే ఇట్లా జీడిపల్లి రిజర్వాయర్ దగ్గర ఉన్నాం. మరి జీడిపల్లి రిజర్వాయర్ దగ్గర ఇప్పుడు కూడా అధికారులు అడుగుతూ ఉంటే ఏదైతే ఫేస్ టూ కిందకి కనుక్కుంటూ ఉంటే మరి ఇప్పుడే చెప్తూ ఉన్నారు, మరి కేవలం ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు మాత్రమే పోతూ ఉన్నాయి. అదే చంద్రబాబు నాయుడు గారు పనుల్ని కనుక గత ప్రభుత్వం ఆ బ్యాలెన్స్ పనులు పూర్తి చేసి ఉంటే ఈ రోజు ఈ యొక్క సెకండ్ ఫేజ్ కూడా దగ్గర దగ్గర ఒక రెండు వేలు క్యూసెక్కుల దాకా నీరు పోయిండేది. అంటే ఎంత మేర ఐదు సంవత్సరాల గత పాలనలో ఎంత హంద్రీనీవా రైతులు నష్టపోతున్నారో ఇదే ఒక ఉదాహరణ అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మన కళ్యాణ దుర్గం కానీ రాయదుర్గం కానీ ఇట్లా మరి ఎవరైతే శాసనసభ్యులు కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే రైతు సోదరులు అందరూ కూడా చెప్తూ ఉన్నారు, పర్టికులర్గా ఈ యొక్క జీడిపల్లి రిజర్వాయర్ నుంచి ఇక్కడ ఏదైతే నూట పద్నాలుగు చెరువులకి మరి యొక్క నీరు అందించేటువంటి పథకం ఏదైతే ఉందో, మరి ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా నిర్మాణం చేయాలనేటువంటిది ఏదైతే రిప్రజెంటేటివ్స్ వాళ్ళు కూడా అంద అందివ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా మరి ఏదైతే చెప్పారో ఈ భైరవాని తిప్ప ఏదైతే ఉందో అవన్నీ కూడా పూర్తి చేస్తే బాగా ఇక్కడ రైతులకు కానీ ఉపయోగపడుతుందని ఖచ్చితంగా ఏదైతే ఇక్కడ ఇచ్చినటువంటి రైతులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మా శాసనసభ్యులు కానీ ఎవరైతే ఇచ్చారో వాటన్నిటి మీద కూడా దృష్టి పెట్టి హంద్రీనీవాను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం ఉపయోగించుకుని ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేటువంటి విధంగా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.